పిఠాపురం కార్యకర్తలతో మాజీ ఎమ్మెల్యే వర్మ భేటీ అయ్యారు. పిఠాపురంలో పవన్ పోటీపై టీడీపీ కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కార్యకర్తల నిర్ణయమే తన నిర్ణయం అంటున్నారు వర్మ. ప్రస్తుతం ఆయన అక్కడ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న నియోజకవర్గం, ఇక్కడే చదువుకున్న నియోజకవర్గం, మన నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ఆడపడుచులు కాలికి మట్టి అవ్వకుండా రోడ్లు వేసాం. రైతన్నలకి రెండు పంటలు పండించాం దగ్గరుండి. ఇవాళ రైతన్నల కంట నీరు చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఎక్కడ కూడా పంటలు లేవు. తెచ్చిన ప్రాజెక్టులు పక్కన పెట్టారు. వర్మ ముఖం కనపడకూడదు, చంద్రబాబు ముఖం కనపడకూడదు అంటే
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
ఒక ప్రణాళికాబద్ధంగా మన నియోజకవర్గంలో మన అందరం పనిచేస్తా ఉన్నాం. ప్రతి పేదవాడి సమస్య మీద పోరాడుతా ఉన్నాం. ప్రతి చేనేత కార్మికుడి కోసం పోరాడుతా ఉన్నాం. ప్రతి మత్స్యకారుడి కోసం పోరాడుతా ఉన్నాం. ప్రతి చట్టిబల్లి కోసం పోరాడుతా ఉన్నాం. ప్రతి ఓసీ సోదరుడి కోసం పోరాడుతా ఉన్నాం. నాకు కులం లేదు, అందరూ కులాల గురించి మాట్లాడతారు. నా అవయవం అంతా అన్ని కులాలు కలిపితేనే వర్మ. నా శరీరంలో కాపులున్నారు, నా శరీరంలో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, అందరూ కూడా ఒకటే రక్తం. ఈ కులాల్లో ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళు అంటున్నాం, వాళ్ళు అభివృద్ధి చేసాం, వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాం. ఈ నియోజకవర్గంలో చాలా మంది నాయకులు ఒక ఎస్సీ